డాడీ.
నువ్వేమన్నా హయ్యర్ స్టడీస్కి ఏదన్నా కంట్రీకి వెళ్ళదలుచుకుంటే నేను రెడీ.
లేదు డాడీ, ఇక్కడే ఉంటాను.
సంబంధాలు ఏమన్నా చూడమంటావా?
వద్దు డాడీ.
పెళ్లి చేసుకోక పై చదువులకు వెళ్ళక ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అబ్బా, దాన్ని ఆలోచించుకునివ్వండి.
అమ్మాయి గారు, మీకు ఫోన్ అండి.
Hello.
Hello, I'm Arun speaking.
Oh hi Arun. Excuse me.
ఎలా ఉన్నావు?
I'm fine. నువ్వు, ఆంటీ, అంకుల్ ఎలా ఉన్నారు?
అదంతా సరే గాని నీ ఫ్రెండ్ చంటి దొరికాడా?
లేదు అరుణ్.
అదేంటి, నీ బర్త్డేకి అరకు రాలేదా అతను? ఓ ఓకే ఓకే, మిస్ అయి ఉంటాడు. మరేం చేద్దాం అనుకుంటున్నావు?
మా చిన్నప్పుడు ఇన్సిడెంట్స్ అన్నీ సీరియల్గా రాయబోతున్నాను.
What?
Yes, ఏదైనా వీక్లీలో సీరియల్గా రాస్తే తను చదివి నన్ను కనుక్కుంటాడని ఆశ.
<laughs> Don't you think this is something funny?
No, I'm serious.
ఈ ఇంటర్నెట్ కాలంలో ఎంతమంది మ్యాగజైన్ చదువుతున్నారంటావాను? హార్డ్లీ ఒక 10% కూడా ఉండరు, ఇజంట్ it?
ఆ 10% ఛాన్స్ కూడా నేను మిస్ అవ్వను. Excuse me sir,
కథలైతే ఆ పక్క వెళ్ళండి, సీరియల్ అయితే ఈ పక్క వెళ్ళండి, రెండు కాకపోతే నాతో చెప్పండి.
actually I come to.
అర్థమైపోయింది, ఎడిటర్ని మీట్ అవ్వండి.
ఎక్కడుంటారు?
గుంటూరు అరండాలపేటలో పని మీద వెళ్ళారు, 2 రోజుల తర్వాత వస్తారు.
రాళ్లబండి. అలాగే నా సమాధానం చెప్పేది. ఏం కావాలి మీకు?
ఎడిటర్ గారిని చూడాలి.
ఓ, ఆయన ఫేస్ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అది అలాగే ఉంది.
నేను ఒక కథ రాశాను, దాన్ని సీరియల్గా వేస్తారేమోనని.
ఓ, కథ తీసుకుని లోపలికి వెళ్ళారనుకోండి, ప్రశ్నల వర్షం. మీ నాన్న రైటరా, మీ అమ్మ రైటరా, మీ నాయనమ్మ రైటరా, మీ తాతయ్య రైటరా, మీ బాబాయ్ రైటరా, మీ పిన్ని.
శృతి,
డాడీ, మీ గురించే చెప్తున్నాను డాడీ.
అంతా విన్నాను. ఆ అమ్మాయి లోపల రమ్మను.
నమస్తే.
వెళ్ళండి, మీకే తెలుస్తుంది.
చెప్పమ్మా, ఏం కావాలి?
నేను ఒక కథ రాశానండి.
ఆహా, ఏం చదివా?
కంప్యూటర్ డిగ్రీ చేశాను, మలేషియా.
ఎక్కడ? ఆహా, ఏ ఎవడా ప్రూఫ్ తిట్టింది? తొందర రమ్మను వాడిని ఇక్కడికి. చూడమ్మా, కంప్యూటర్ చదువుతూ మలేషియాలో ఉన్నావంటే నువ్వు ఏ టైపు తెలుగు కథ రాసి ఉంటావో నేను ఊహించగలను. నేను చాలా బిజీగా ఉన్నాను, అలాంటి కథలు వేసుకోలేను, దయచేసి వెళ్ళిపో.
లేదు సార్, నేనేం రాశానో చదివితే.
వెళ్ళవమ్మా, నాకు కోపం వస్తుంది. కోపం వస్తే బీపీ వస్తుంది, బీపీ వస్తే డాక్టర్ వస్తాడు, డాక్టర్ వస్తే ఫీజు అడుగుతాడు.
సార్
ఏంటయ్యా ఇది? పని మనిషి కృష్ణవేణి వంటింట్లోంచి హాల్లోకి వచ్చి బట్టలు విడిచి వెళ్ళిందా? విడిచి వెళ్ళటం ఏంటయ్యా, మడిచి వెళ్ళింది. ప్రూఫ్లు కూడా నేను తెచ్చుకోవాలా?
Sorry sir.
నువ్వేంటమ్మా ఇంకెక్కడ ఉన్నావు? వెళ్ళు. ఇదిగో, లవ్ స్టోరీస్ కోసం ప్రకటించాం కదా, ఏమైంది?
సార్, మన స్టాండర్డ్లో ఏది రాలేదు సార్.
సార్, నాది లవ్ స్టోరీయే సార్.
ఏ సినిమా చూసి రాసావమ్మా?
It's a real life story sir, జరిగిన కథ.
జరిగిన కథ ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది,
అవునండి, 12 ఏళ్ల క్రితం అరకులో.
ఎవరి కథ అది?
నా స్నేహితురాల్ది.
మొత్తం రాసావా?
50 పేజీలు రాశాను. మీకు నచ్చితే మిగతావి రాసిస్తాను.
నీ పేరేంటమ్మా?
రేణు సార్.
ఈ సీరియల్కి పేరేం పెట్టావు?
manasantha nuvve. చంటి, చాలామంది నా సీరియల్ చదువుతున్నారు. నువ్వెప్పుడు చదువుతావు? నన్నెప్పుడు కలుస్తావు?
ఏమంటే స్వాతి మ్యాగజైన్ ఉందా?
రావడం అయిపోవడం రెండూ అయిపోయాయి.
చూడండి, ఏదైనా ఒక కాపీ ఉందేమో.
లేవు సార్, అన్నీ అయిపోయినాయి.
ఒక్క కాపీ అండి, ఇంకెక్కడ దొరక్క ఇక్కడ దొరుకుతుందని చెప్తా వచ్చాను.
లేవు సార్. అరే లేవని చెప్తున్నా కదా.
చూడండి, ఒక్క కాపీ కావాలండి, అర్జెంట్ అండి.
లేవు సార్, అయిపోయినట్టు వినరండి. లేవు, వెళ్ళండి.
ఇది ఉంది కదండి ఒక్క కాపీ.
అయ్య బాబా, ఇది మా ఆవిడ కాపీ అండి బాబు, ఇంటికి తీసుకెళ్ళిపోతే చంపేస్తుంది.
అయ్యో, కావాలంటే 5 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తానండి బాబు.
అమ్మో, రాత్రి నాకు ఫుడ్ ఉండదు. వదలండి, వెళ్ళండి సార్, మీకే చెప్పేది, వెళ్ళండి. వెళ్ళవా బాబు.
సరే, గోల్డ్ ఫ్లేక్ ప్యాకెట్ ఇవ్వండి. ఇదిగో డబ్బులు, మ్యాగజైన్ తీసుకెళ్తున్నా.
అమ్మయ్యా, తెచ్చావరా?
తెచ్చాను. ఎంత చచ్చాను అనుకున్నావు?
Thanks రా.
ఏముంది దాంట్లో?
ఏ పోరా.